ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి గిఫ్ట్లు ఇస్తున్నారు కదా, రిటర్న్ గిఫ్ట్లు, దాని గురించి నేను ఈ వీడియోలు పెడుతూ ఉంటాను. నచ్చితే చూసేస్తూ ఉంటారు, నచ్చకపోతే పక్కన పెట్టేస్తారు. కానీ ఈ గిఫ్ట్లు అవసరమా? ఇలాగా ఉన్నవాళ్ళు చేస్తే లేని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళని వీళ్ళని లేదు, ఎవరైనా కూడా గిఫ్ట్లు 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 రిటర్న్ గిఫ్ట్లు ఇస్తే ఇచ్చారంటారు, ఇవ్వకపోతే ఇవ్వలేదంటున్నారు. ఇదే కదండి చర్చించుకుంటున్నాం. ఎక్కడా ఇంకా అనగట్లేదు, ఆగేదే లేదు. నేనే చెబుతూ ఉంటాను ఎక్కువగా. కానీ గిఫ్ట్లు మేము తెచ్చుకున్నాం ఇయ్యి అని చూపించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు ఒకటి చెప్పనా, మొన్న మేము పుట్టినరోజు ఫంక్షన్కి వెళ్ళాం. వాళ్ళు చక్కగా ఇంత, మేమైతే జగ్గు అంటామండి, వాటర్ పోసుకునేది, ప్లాస్టిక్దే, కానీ చాలా బాగుంది. నేను చూపిద్దాం అనుకున్నాను, నేనే గిఫ్ట్లు వద్దని చెబుతున్నాను, నేను గిఫ్ట్ తెచ్చుకుని చూపించడం బాగోదనేసి చూపించలేదు, మీకు పెట్టలేదు వీడియో. కానీ మొన్న మా చిన్న పాప ఐడియా చెప్పింది. నేను మీతో ఏమంటాను, ఏమన్నా నాకు చూసినవి అనుభవం ఉన్నాయి మాత్రం చెప్పగలనండి, ఊహించుకుని ఏదో ఎవరిదో చూసి చెప్పలేనండి అని చెప్తాను కదా. కానీ ఇది మా చిన్న పాప ఊహించి నాకు చెప్పింది, మమ్మీ గిఫ్ట్లు అనేది ఎలాగా మాంటలేదు కాబట్టి ఇలా చేస్తే బాగుంటుంది కదా అని. అవును కదా, నేను వీడియో చేస్తాను అని చెప్పాను. ఏంటంటే ఇప్పుడు ఎవరో ఇంత బుట్టిచ్చారనుకోండి, అయిపోయి మనం ఇంత తట్ట ఇవ్వాలి అనుకుంటున్నారు కదా, ఇంత బుట్టిస్తే ఇంత తట్ట ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి ఎక్కువే అయిపోతుంది. ఇప్పుడు జాకెట్ ముక్క పెట్టాలి అంటే జాకెట్ ముక్క లాంటిదని పెట్టేస్తున్నారు, అది వాళ్ళకి పనికొచ్చేలాగా ఉండట్లేదు. అంత మంచి ముక్కలు పెట్టాలంటే మరి ఎక్కువ కొనాలి కాబట్టి ఎక్కువ అయిపోద్దని అదొకటి ఆలోచిస్తున్నారు. గిఫ్ట్ దగ్గరికి వెళ్ళేటప్పటికి పది రూపాయలు వేసైనా కొనేస్తున్నారు. మనం ఏం చేసేసుకుంటాం, తెచ్చేసుకుంటున్నాం, ఇది గిఫ్ట్ ఇచ్చారా అంటున్నాం, చూసుకుంటున్నాం, చక్కగా అలంకరించుకుని పక్కన పెట్టుకుంటున్నాం కదా. ఇలా జరుగుతూ ఉంది. ఇది ఎక్కడా ఆగట్లేదు, ఆగేది లేదు, ఆపేది లేదు, తగ్గేది లేదు అన్నట్టుగా ఉంది. ఇప్పుడు ఎలాగ ఇస్తూ ఉన్నాం కదా, పక్కన పెడుతున్నారు అనుకుంటున్నాం, ఎక్కువ అవుతుంది అనుకుంటున్నాం, ఇలా అనుకుంటున్నాం, అలా అనుకుంటున్నాం. ఇప్పుడు ఇలా ఇస్తే బాగుంటుంది కదా, అందరూ వాడేసుకుంటారు. ఏంటి అపరాలు ఇస్తే బాగుంటుంది కదా, పప్పులు ఉప్పులు, గోధుమ రవ్వ, పంచదార, పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు, పెసలు, అలాగే రకరకాలు ఉంటాయి కదండి. అవన్నీ కూడా మనం గిఫ్ట్ ఎంతలో కొనాలనుకుంటున్నామో అంత రేటుతో ప్యాకింగు, మళ్ళీ ఇంకో ప్యాకింగ్ వచ్చేస్తుంది కవరు. ఎందుకంటే వాళ్ళు చూడకుండా అదేంటి అని నాకు ఇది కావాలి అది కావాలి అనకూడదు కదా, మనం ఇచ్చేస్తాం చేతికి, ఇంటికి వెళ్ళాక చూసుకుంటారు అది వాళ్ళకి ఏమొచ్చింది అనేది. ఎవరైనా కూడా చక్కగా పక్కన పెట్టేది ఉండదండి, పాడేసేది ఉండదు, చక్కగా వాడుకుంటారు. కందిపప్పు అనుకోండి, ఒక కూర గీద రెండు కూరలు అయితే రెండు కూరలు, ఒక కూర అయితే ఒక కూర వండేసుకుంటారు. పెసరపప్పు అయినా అంతే. ఉప్మా అనుకోండి, ఉప్మా వాళ్ళు సరిపడ్డదైతే చేసేసుకుంటారు, రెండు మాటలు చేసుకుంటారు, ఒక మాట చేసేసుకుంటారు కదా. ఏది కూడా ఎవ్వరూ వృధా చేయరు, చక్కగా వాడేసుకుంటారు కదా. ఇది కూడా బాగుంటుంది కదా అలా ఇస్తే. ఎందుకంటే ఇప్పుడు ఎలాగా మనం భోజనం పెడితే చాలా మంచిదనేసి భోజనాలు పెడతారు అసలు లెక్క ప్రకారం. తర్వాత ఇవన్నీ వచ్చేసినాయి, ఏంటి గిఫ్ట్లు ఇవ్వడం ఇవన్నీ ఎగస్ట్రాలు వచ్చేసినాయి. భోజనాలకు వచ్చే కన్నా గిఫ్ట్లకి ఎక్కువైపోతుంది బాగా. లేనంటూ వాళ్ళు చేసి సతుకులు పడిపోయి అది చెప్పుకోలేక తీర్చుకోలేక చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఒక రెక్కల మీద చేసుకునే వాళ్ళు ఒక పదిహేను వందలు రెండు వేల మంది భోజనాలు హడావిడి చేశారంటే అది కోలుకోవటానికి అతనికి ఎంత టైం పడుతుందండి కదా. ఈ మధ్యకాలంలో మా చుట్టాల వాళ్ళు చేశారు అది, అందుకే చెప్తున్నాను. కాబట్టి మనం ఇలా ఇచ్చామనుకోండి, కందిపప్పు ప్యాకెట్టు, పెసరపప్పు ప్యాకెట్టు, నూక ప్యాకెట్లు ఏమి కనపడవాళ్ళు చేతిలో పెట్టాం. గిఫ్ట్ ఎలాగ ఇస్తున్నాం ఏంటో తెలియకుండా అలాగే ఇంకో కవర్ ఉంటుంది, చక్కగా పట్టుకెళ్ళి ఓపెన్ చేసుకుంటారు, పక్కన పెట్టకుండా వండుకు తింటారు. పక్కనే పెట్టేయరు, వాడయ్యే పాడేయరు కదా. ఎవరన్నా ఒకరు ఇలా చేస్తారనుకోండి, అందరూ ఇలా చేయరంటారా? చేస్తారండి, చేస్తారు, తప్పకుండా చేస్తారు. మరి అందరం కలిసి అలా చేద్దామా? ఒకరు ఎక్కడో దుక్కుని ఎవరొకరు మొదలు పెడతారా? పెట్టండి, పది మందితో మొదలు పెట్టండి, వేల జనాల కన్నా అలాగే జరిగిపోద్ది తప్పకుండా. మరి నాకు అనిపించింది ఈ వీడియో చేశాను. నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కాకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సరేనా మరి?